నేటి ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్కరికీ డబ్బు ముఖ్యం. చాలా మంది డబ్బు సంపాదించడానికి చాలా కష్టపడతారు, కానీ డబ్బు వారి వద్ద ఉండదు. చాలా మంది చేస్తున్న పనిలో సక్సెస్ అవ్వాలని, భారీగా డబ్బు సంపాదించి ధనవంతులు కావాలని ఆశిస్తారు. కానీ కొంతమంది ఎంత కష్టపడినా ఫలితం దక్కదు. దీనికి కొన్ని వాస్తు లోపాలు కారణం కావచ్చు. ఆర్థిక లక్ష్యాలను చేరుకోవాలంటే ఈ వాస్తు దోషాలను తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఐదు ప్రాక్టికల్ వాస్తు టిప్స్ పాటిస్తే సంపదను ఆకర్షించవచ్చు, ఆర్థికంగా విజయం సాధించవచ్చు. ఆ టిప్స్ ఏవో చూద్దాం. రంగుల శక్తి. మన చుట్టూ ఉన్న రంగులు మన ఎమోషన్స్, ఎనర్జీని ప్రభావితం చేస్తాయి. ఇంటి అలంకరణలో లక్కీ కలర్స్ ఉపయోగించడం ద్వారా ధనం, అదృష్టాన్ని ఆకర్షించవచ్చు. ఊదా, పర్పల్, గోల్డ్, గోల్డ్ కలర్స్ విజయాన్ని సూచిస్తాయి. ఈ రంగులను ఫర్నిచర్, హోమ్ డెకరేషన్స్లో చేర్చితే మంచి జరుగుతుంది. ఆకుపచ్చ రంగు సమృద్ధి, సంపదను సూచిస్తుంది. ఈ రంగును గోడలకు పెయింట్ చేయవచ్చు లేదా ఆకుపచ్చ మొక్కలను ఇంట్లోనే పెంచవచ్చు. మీకు ఇష్టమైన దేవుడి విగ్రహాన్ని ఆగ్నేయ మూలలో ఉంచవచ్చు. లక్ష్మీదేవి, కుబేరుడు లేదా గణేశుడు వంటి దేవుళ్లను ఎంచుకోవచ్చు. ఒక కలసం, బౌల్లో నాణేలు లేదా బంగారు ఆభరణాలను నింపి ఆగ్నేయ మూలలో ఉంచాలి. తద్వారా సంపదను నిలుపుకోవచ్చు, మరింత ఆస్తిని ఆకర్షించవచ్చు. ఉత్తర దిశ. కెరీర్లో గ్రోత్ సాధించాలని, కొత్త అవకాశాలను ఆకర్షించాలని ఆశిస్తున్నారా? అయితే ఇంటి లేదా పని ప్రదేశంలోని ఉత్తర దిశపై ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. ఈ ప్రాంతం ఆర్థిక స్థితిని మెరుగుపరచడంలో, కెరీర్ లైఫ్లో సక్సెస్ సాధించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ ప్రాంతానికి సహజ వెలుతురు బాగా వచ్చేలా చూసుకోవాలి. ఉత్తర దిశలో కిటికీలు ఉండేలా చూసుకోవాలి. అవసరమైతే ఆర్టిఫిషియల్ లైటింగ్ను జోడించాలి. ఈ ప్రాంతాన్ని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పనికిరాని వస్తువులను పడేయడానికి లేదా స్టోర్ చేయడానికి ఉత్తర ప్రాంతాన్ని ఉపయోగించవద్దు. ఈ ప్రాంతంలో మనీ ప్లాంట్ లేదా వెల్త్ను అట్రాక్ట్ చేసే క్రిస్టల్ను ఉంచాలి. ఇవి ఈ ప్రాంతానికి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి, ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయి. Good luck symbols. Good luck symbols ద్వారా సంపాదన పెంచుకోవచ్చు. ఈ చిహ్నాలను ఇంటి వెల్త్ కార్నర్ లేదా ఎంట్రన్స్ వద్ద ఉంచవచ్చు. మూడు కాళ్ల కప్ప డబ్బు, శ్రేయస్సుకు చిహ్నం. దీని ముఖం ఇంటి లోపలకు ఉండేలా ఏర్పాటు చేయవచ్చు. లాఫింగ్ బుద్ధ శాంతి, సంపదకు చిహ్నం. ఈ విగ్రహాన్ని ఇంటిలో ఎక్కడైనా ఉంచవచ్చు. మనీ షిప్ ఇంటికి ఐశ్వర్యాన్ని తీసుకొస్తుందని నమ్ముతారు. దీనిని ఇంటి వెల్త్ కార్నర్ లో పెట్టాలి. లీకేజీలు చాలా డేంజర్. ఇంట్లో ఎక్కడైనా లీకేజీలు ఉంటే వాటిని వెంటనే ఫిక్స్ చేయాలి. లీకేజీలు, ముఖ్యంగా పైపులు, ట్యాప్ల లీకేజీలు డబ్బు వృధా కావడానికి దారితీస్తాయి. నీటి బిల్లులలో పెరుగుదలను గమనించితే అది లీకేజీకి సంకేతం కావచ్చు. ఇంట్లో చిందరవందరగా వస్తువులను ఉంచకూడదు. అన్నీ చక్కగా సర్దుకుని పెట్టుకోవాలి. అప్పుడే ఇంట్లో ఎనర్జీ ఫ్రీగా తిరుగుతుంది. సొమ్ము, ఆర్థిక వృద్ధిని స్వాగతిస్తుంది. పూజ గదిలో శంఖాన్ని కూడా ఉంచవచ్చు. సముద్రంలో దొరికే శంఖం లక్ష్మీదేవికి ఇష్టమైనది. అయితే ఈ వస్తువులు మీ వద్ద ఉన్నప్పుడు ఎవరికీ తెలియకుండా జాగ్రత్త వహించండి. అలాగే ఇంట్లో అన్నం పుష్కలంగా ఉండాలి. పూజ గదిలో కొంచెం అన్నంతో పాటు చిన్న అన్నపూరాణి విగ్రహాన్ని కూడా ఉంచవచ్చు. ఈ విషయాలను అనుసరించడం ద్వారా మీరు ఇంట్లో నగదు ప్రవాహం కొద్ది రోజుల్లోనే గుణించడాన్ని సులభంగా చూడవచ్చు. ధన ప్రవాహం పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులు తొలగిపోతాయి మరియు మీకు పొదుపు ఉంటుంది. ఖర్చులు ఉన్నా డబ్బుకు లోటు ఉండదు.